Hello friend, ఇవాల్టి వీడియోలో నిజమైన పర్ఫెక్ట్ రవ్వ లడ్డుని రుచిగా మరియు మృదువుగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. జనరల్గా చాలామందికి గట్టిగా వచ్చేస్తుంటాయి. అలా కాకుండా నేను చెప్పినట్టు ఇలా ట్రై చేయండి, చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో టూ టేబుల్ స్పూన్ అంత ఘీ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా ద్రాక్ష వేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని అక్కడే ఉండి మంచి రంగు వచ్చేలాగా వేయించుకోవాలి. ఇవి ఏ మాత్రం ఎక్కువ వేగినా కానీ రంగు మారిపోయి చేదు అయిపోతాయి. ఇలా వేయించుకున్న వీటిని తీసి ఒక పక్కన ప్లేట్లో వేసుకోవాలి. అదే ఘీలో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. మంట లో ఫ్లేమ్ పెట్టుకొని మంచి రంగు సువాసన వచ్చేలాగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత వేయించుకున్న జీడిపప్పు వాసన వస్తుంది. ఒకవేళ మీకు అర్థం కాకపోతే కొద్దిగా నోట్లో వేసుకున్న తెలిసిపోతుంది. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. అప్పుడే మనకి laddu చాలా చాలా బాగుంటుంది. ఇలా వేయించుకున్న ఈ బొంబాయి రవ్వని పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇంకా అదే కడాయిలో తినే తీపిని బట్టి చక్కెర వేసుకోవాలి. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. కొద్దిగా నీళ్లు వేసుకోండి. నీళ్లు ఏమాత్రం ఎక్కువైనా కానీ పాకం రావడానికి చాలా చాలా టైం పడుతుంది. మంచి ఫ్లేవర్ కోసము కొద్దిగా యాలకులు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలుపుకుంటే పాకం అయిపోతుంది. ఇంకా ఇక్కడ చూసారా, తీగ పాకము ఇలా ఉండాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. అప్పుడే మనకి లడ్డూలు చాలా చాలా బాగుంటాయి. తీగ పాకం రావాలి. ఇంకా వీటిని పూర్తిగా చల్లార్చుకోకుండా గోరువెచ్చగా ఉండనివ్వాలి. వీటిని పక్కన పెట్టేసుకొని పెద్ద ప్లేటును తీసుకొని వేయించుకున్న బొంబాయి రవ్వ వేసుకోవాలి. వేయించుకున్న జీడిపప్పు ద్రాక్ష వేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్న ఈ చక్కెర పాకం వేసుకోవాలి. ఇదంతా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి చేత్తో అంతా. ఇలా అంతా కలుపుకున్న తర్వా తర్వాత మనకి బొంబాయి రవ్వ ఈ చక్కెర పాకం అంతా బాగా పట్టేస్తుంది, అలాగే బాగా ఊరుతుందన్నమాట. ఇలా అంతా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు రెస్ట్ ఇచ్చేసి ఐదు నిమిషాల తర్వాత ఇక చేతికి కొద్దిగా ఘీ అప్లై చేసుకొని మరొకసారి బాగా కలుపుకొని మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో లడ్డులా చుట్టేసుకోవాలి. ఒకవేళ లడ్డూలు సరిగా మీకు రాకపోతే, క్రాక్స్ ఏమైనా విడిపోతుంటే కొద్దిగా పాలు పోసుకొని లడ్డులా చుట్టుకోండి, బాగానే ఉంటుంది. ఇక్కడ చూడండి, క్రాక్స్ ఏం లేకుండా ఎంత నీట్గా ఉందో laddu. ఇలా ఉండాలి. బయట అయితే one week to ten days పాటు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఫిఫ్టీన్ డేస్ నిల్వ ఉంటుంది. నోట్లో వేసుకోగానే వెన్నెలా కరిగిపోతుంది. ఇంకా తింటున్నంతసేపు ఇంకో laddu ఇంకో laddu అని చెప్పి మొత్తం కానిచ్చేస్తారు. అంత సాఫ్ట్గా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, అసలు మిస్ అవ్వబాకండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.